Hi friends, welcome back to my channel ismart Rajini Reddy. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి fridge cleaning వీడియో. సో మేము ఫ్రిడ్జ్ తీసుకొని ఆల్మోస్ట్ 6 మంత్స్ అలా అవుతుంది. సో ఈరోజు అయితే ఫ్రిడ్జ్ క్లీన్ చేద్దామని కొంచెం అయితే టైం తీసుకున్నాను. ఏంటి అంటే మనం ఫ్రిడ్జ్ హడావిడిగా పనులలో పడిపోయి అంత క్లీన్ చేస్తూ ఉండం కదా. సో కనీసం 3 మంత్స్కి కానీ అలా 6 మంత్స్కి ఒకసారి అయితే ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాలండి. సో ఇక్కడ నేనైతే క్లీన్ చేయడం కోసం అన్నీ తీస్తున్నాను అనమాట బయటికి. సో మనం ఫ్రిడ్జ్ ఎంత క్లీన్గా ఉంచుకుంటే అంత హెల్తీగా ఉన్నట్టే చెప్తాను. సో fridge clean చేసేటప్పుడు మనం ఖచ్చితంగా ఫ్రిడ్జ్ ఆఫ్ చేసుకోవాలండి, లేకపోతే మనకి కరెంట్ షాక్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఫ్రిడ్జ్ ఆఫ్ చేసుకొని అందులో అన్నీ తీసేసేయాలి. సో ఇక్కడ నేను ఫ్రిడ్జ్లో ఉన్నాయి అన్నీ అయితే క్లీన్ చేసుకోవడానికి మొత్తం తీస్తున్నాను అనమాట. తీసాక అవన్నీ ఒక దగ్గర పెట్టేసుకోవాలి. అండ్ ఏమన్నా బాక్సుల్లో పోసే ఉంటే అవి పోసేసుకోవడము. అండ్ ఏదైనా బాక్స్కి మూత లేకుండా ఉంటే అలాంటివి కూడా పెట్టొద్దండి. అలాంటివి కూడా పెడితే అంటే ఫ్రిడ్జ్ ఫుల్ స్ప్రెడ్ అయిపోయి మనకి స్మెల్ రావడం అండ్ అదో రకం బ్యాక్టీరియా ఫామ్ కావడం ఫ్రిడ్జ్లో ఇలా జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే ఫ్రిడ్జ్లో అన్నీ తీసేసాను. తీసేసి కంటైనర్స్ కూడా అన్నీ ఒకేసారి తీసేసుకొని వాష్ చేసుకోవద్దు, ఒక్కొక్కటిగా తీసుకొని వాష్ చేసుకోవాలి. యాక్చువల్గా ఇంతకుముందు నేను చాలా మంది ఇంట్లో చూసానమాట, ఇల్లు క్లీన్ చేసేటప్పుడు ఇల్లు కడిగేటప్పుడు ఫ్రిడ్జ్లో కూడా వాటర్ పోసేసి కడిగేస్తూ ఉంటారనమాట. అలా ఎప్పటికీ చేయొద్దండి. అలా చేస్తే ఫ్రిడ్జ్ అనేది తొందరగా పాడైపోతుంది. సో ఇక్కడ ఒక్కొక్క కంటైనర్ తీసేసుకొని నేను నెమ్మదిగా వాష్ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఇక్కడ సైడ్స్ ఇదంతా మొత్తం క్లీన్ చేస్తున్నాను. ఒక మ్యాప్కిన్, మెత్తటి మ్యాప్కిన్ తీసేసుకొని ఇక్కడ సైడ్స్ ఇదంతా ఉంది కదా, ఇదంతా నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. అండ్ ఇక్కడ ఇవన్నీ గ్లాస్ కంటైనర్స్ కాబట్టి చాలా జాగ్రత్తగా వాష్ చేసుకొని అండ్ వెంటనే నీట్గా తుడిచి ఒక 5 మినిట్స్ ఫ్యాన్ కింద పెట్టేస్తే చాలు, అవి క్లీన్ అయిపోతూ ఉంటాయి. సో ఇలా ఒక 3 మంత్స్కి 6 మంత్స్కి అలా ఒకసారి క్లీన్ చేసుకోవాలి. అండ్ వీలైనంత నీట్గా ఫ్రిడ్జ్ని అయితే ఉంచుకోవాలండి. అండ్ ఫ్రిడ్జ్ ఉంది కదా అని ప్రతిదీ దాంట్లోనే పెట్టేసేయడం, మెస్సీ మెస్సీగా చేసేయడం అలా అయితే చేయకూడదు. అండ్ ఇక్కడ చూడండి గ్లాస్ని ఎంత నీట్గా క్లీన్ వాష్ చేసేసాను. ఆ తర్వాత ఇంకొక పొడి క్లాత్ ఉంటుంది కదండి, అది తీసేసుకొని నీట్గా తుడిచేసుకోవాలి. ఇలా నీట్గా తుడిచేసుకొని దీన్ని ఒక 5 మినిట్స్ అలా ఫ్యాన్ గాలి కారనిచ్చారనుకో, దాని మీద ఎలాంటి మరకలు లేకుండా చాలా క్లీన్ అయిపోతూ ఉంటుంది. సో ఇది చాలా జాగ్రత్తగా చేయండి, ఎందుకంటే ఈ కంటైనర్స్ ఒకసారి పగిలినాయి అంటే మళ్ళీ దొరకవు అన్నమాట ఫ్రిడ్జ్వి బయట. సో అందుకనే చాలా జాగ్రత్తగా క్లీన్ చేసుకోండి. అలా ఒక 6 మంత్స్కి అలా ఒకసారి మనం ఈ ఫ్రిడ్జ్ని నీట్గా ఉంచుకొని నీట్గా మెయింటైన్ చేస్తే ఒక 6 మంత్స్కి ఒకసారి ఇలా వాష్ చేసుకున్నా ఏం కాదు. కానీ కొంతమంది ఆఫీస్కి వెళ్ళే హడావిడిలో పిల్లలు ముట్టుకోవడం అది ఇది చేసి మొత్తం ఎక్కడివక్కడ పడేస్తూ ఉంటారు కదా, అలా అయితే చేయకండి.
ఎందుకంటే మనం ఫ్రిడ్జ్లో ఏదైనా ఏం తిన్నా కానీ ఫ్రిడ్జ్ నుంచి తీసుకొని తింటూ ఉంటాం కాబట్టి, సో అది ఎంత క్లీన్గా ఉంటే మనం అంత హెల్తీగా ఉంటున్నామని అర్థము. సో ఇక్కడ వచ్చేసి ఒక్కొక్క కంటైనర్గా ప్రతిదీ తీసేసి నేను ప్రతిదీ అయితే వాష్ చేసేసుకుంటున్నాను. సో వాష్ చేసేసుకొని అండ్ దాంట్లో అన్నీ కింద మొత్తము కొన్ని కొన్నిసార్లు బ్లాక్గా అయిపోతూ ఉంటుంది, కొన్ని కొన్నిసార్లు పిల్లల చేతులు అలా ఇలా పెడుతూ ఉంటారు కదా, వాటి మరకలు లోపల దాకా పడుతూ ఉంటాయి అన్నమాట. సో దాన్ని మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. సో ఇలా నీట్గా క్లీన్ చేసేసుకొని కొంచెం ఆ ఫ్రిడ్జ్ అనేది కొంచెం ఆరనీయాలన్నమాట. ఎందుకంటే అప్పటిదాకా ఫ్రిడ్జ్ ఆన్ చేసి ఉంటుంది కదా, కొంచెం తేమగా ఉంటుంది. సో కొంచెం ఆరనిచ్చాక సో ఫ్రిడ్జ్లో అన్నీ మళ్ళీ ఫిక్స్ చేసేసుకోవాలన్నమాట. సో యాక్చువల్గా ఇవాళ రేపు ఏమవుతుంది అంటే టైం లేనప్పుడు ఆ సాసులు తెచ్చుకొని బ్రెడ్స్ ఇంకా ఇవన్నీ తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడం, అలానే తినేయడం ఇలా చేస్తుంది. నిజానికి అది మంచి ప్రాసెస్ అయితే అస్సలు కాదు. ఎప్పటికప్పుడు తెచ్చుకొని హెల్తీగా తింటేనే బెటర్. బట్ ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో ఏంటంటే టైం లేక ఆఫీస్లకి, పిల్లల స్కూళ్ళకి అని అటు ఇటు పరిగెడుతూ సో అన్నీ తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాం కదా. సో అందుకనే మనం ఫ్రిడ్జ్ని నీట్గా ఉంచుకోవాలి. దాంతోపాటు మనం ఫ్రిడ్జ్లో ఏ ఐటెం పెట్టింది దాన్ని ఫుల్ కవర్ చేసి పెట్టాలి. అంటే ఏదైనా కర్రీస్ పెట్టడం కానీ, లేదా ఏదైనా సాసెస్ కానీ, ఏదైనా అంటే ఇంకా ఏ ఐటమ్ అయినా మనం ఫుల్గా అంటే దానికి మంచి మూత పెట్టేసి అది బయటికి రాకుండా స్ప్రెడ్ కాకుండా పెట్టాలన్నమాట. లేదా మనం ఏదైనా కర్రీ పెట్టి సరేలే అని అలా వదిలేసామనుకో, ఆ కర్రీ లోపల ఉన్న అది ఉంటుంది కదా, అది మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. సో కొన్ని కొన్నిసార్లు మన ఫ్రిడ్జ్ స్మెల్ వస్తూ ఉంటుంది, అవన్నీ స్ప్రెడ్ అయిపోయి ఆ ఫ్రిడ్జ్ అనేది స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. అలా కాకుండా ఏది పెట్టుకున్నా కానీ నీట్గా కవర్ చేసుకొని పెట్టుకోవాలి. సో కొన్ని కొన్నిసార్లు బ్యాక్టీరియా పోవాలి అంటే మనం లెమన్ ఉంటుంది కదా, లెమన్ అయితే కట్ చేసి దాంట్లో కొంచెం అదే
కట్ చేసి ఆ లెమన్ అనేది సైడ్కి పెడితే ఆ లెమన్కి మొత్తం స్ప్రెడ్ అవుతుంది. సో ఇక్కడ వచ్చేసి సైడ్స్ కానీ ఇది మొత్తం అయితే నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ఎందుకంటే మనం పిల్లలు ఊరికే తీస్తూ ఉంటారు అండ్ సైడ్లో మట్టి అది ఇది ఉంటుంది కదా, సో దాన్ని మొత్తం క్లీన్గా తీసేసుకోవాలి. అండ్ ప్లాస్టిక్ని అయితే వీలైనంత వరకు అవాయిడ్ చేయండి ప్లాస్టిక్ పెట్టడానికి. ఇప్పుడు డబల్ డోర్ ఫ్రిడ్జెస్ ఇవన్నీ వస్తున్నాయి కదా, సో వీటికి మ్యాక్సిమం గ్లాసే ఇస్తారు. ఎందుకంటే ప్లాస్టిక్ అనేది అంత మంచిది కాదు అని చెప్పేసి. సో మనకి తప్పదు కొన్ని కొన్ని ఐటమ్స్కి ప్లాస్టిక్ బాక్సెస్ పెట్టాలి అనుకుంటే తప్పించి మిగతా వాటికైతే ప్లాస్టిక్ అయితే అవాయిడ్ చేసేయండి. సో ఇక్కడ నా క్లీనింగ్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. క్లీనింగ్ అయిపోయాక మనకి ఎక్కడక్కడ నీట్గా సర్దుకునే టైంలో మనం ఏది ఎక్కడ పెడుతున్నామో ఏది ఎక్కడి నుంచి తీసుకోవాలనేది గుర్తుంచుకోవాలన్నమాట. సో అలా చేసినప్పుడు మనకి ఈజీ అవుతుంది పని, తొందర తొందరలో వాటిని తీసేసుకోవచ్చు ఫాస్ట్గా. కొంచెం మనం ఎక్కువ వాడేవి కొంచెం ముందర పెట్టుకోవాలి, కొంచెం రెగ్యులర్గా వాడకుండా అప్పుడప్పుడు వాడుతూ ఉంటాం కదా, అవైతే వెనకాల పెట్టేసుకోవాలన్నమాట. సో ఇలా పెట్టుకోవడం వల్ల మనకి ఫాస్ట్గా పని అనేది కంప్లీట్ అయిపోతుంది. నేనైతే డీప్లో పెద్దగా ఏం పెట్టానండి, కారము అండ్ పసుపు ఇలాంటివి పెడుతూ ఉంటాను. డీప్ ఫ్రిడ్జ్లో ఏంటంటే మనము లిక్విడ్ టైప్లో ఉంటే గడ్డ కడుతుంది, కానీ పొడుల టైప్లో ఉండే ఏ పెట్టినా ఇవైతే గడ్డ కట్టవు కాబట్టి మనం హ్యాపీగా పెట్టేసుకోవచ్చు. నేను వచ్చేసి కారం ఏం చేస్తానంటే నేనైతే ఆర్గానిక్ కారమే వాడతానండి. నేనే మిరపకాయలు తెచ్చుకొని అండ్ పట్టించుకోవడం ఇలా చేస్తూ ఉంటాను. సో అలా మా కారం 2 కేజీలు 3 కేజీలు ఒకేసారి పట్టించేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే నాకు చాలా డేస్ వస్తుందన్నమాట. ఫైనల్లీ ఫ్రిడ్జ్ మొత్తం క్లీన్ చేశాక ఫ్రిడ్జ్ టాప్ అనేది ఇలా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. యాక్చువల్గా ఇది 1 వీక్ ఒకసారి ఖచ్చితంగా ఇలా క్లీన్ చేసుకోవాలి పైన, ఎందుకంటే పైన ఖచ్చితంగా డస్ట్ పడుతూ ఉంటుంది కదా. ఇంకా మాకైతే ఇంటి పక్కనే కన్స్ట్రక్షన్ జరుగుతుందన్నమాట, ఇంకా చాలా డస్ట్ వస్తూ ఉంటుంది. సో అందుకనే కనీసం వీక్ ఒకసారైనా ఇలా పైగా క్లీన్ అయితే చేసేసుకోవాలి. సో మంత్లీ మంత్లీ కూడా నేను క్లీన్ చేస్తానండి. అంటే లోపల ఏమన్నా స్ప్రెడ్ అయ్యాయా, ఏమున్నాయి ఏంటి అని చూస్తూ ఉంటాను అండ్ మొత్తాన్ని క్లీన్ చేస్తూ ఉంటానన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి దీనిపైన మళ్ళీ దీనిపైన కూడా మొత్తం సైడ్స్ మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. నిజంగా కదా ఇలా క్లీన్ చేస్తే ఎంత బాగుంటుందో. ఆ రోజైతే చాలా బాగా అనిపిస్తుంది నాకు ఫ్రిడ్జ్. కాకపోతే కిడ్స్ ఉన్నప్పుడు ఏంటంటే మనం ఎలా ఉంది అలా ఉండాలి అని ఎక్స్పెక్ట్ చేయడం అయితే రాంగ్. అది నేనైతే ఎప్పుడు అనుకుంటూ ఉంటాను. నేను ఎంత నీట్గా పెడతా కదా, మళ్ళీ ఎలా ఉందో అలానే పెడతాను. బట్ పిల్లలు కదా, వాళ్ళు చిన్న వాళ్ళు, వాళ్ళకి తెలియదు కదా, ఇక్కడ తీసి అక్కడ, అక్కడ తీసేసి ఇక్కడ పెడుతూ ఉంటారు. సో ఫైనల్లీ ఇక్కడ వచ్చేసి ఈ లిక్విడ్ వేసేసి అండ్ ఇక్కడ ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేసేసుకున్నాను అనమాట. సో ఇలా మనం క్లీన్గా ఉంచుకుంటే అనమాట మనకు ఏంటంటే నా కిచెన్కి ఎదురుగానే ఉంటుంది ఫ్రిడ్జ్. ఇలా క్లీన్గా ఉంటాయి ఎప్పుడు మైండ్ ఫ్రెష్గా, ఇదే అని కాదండి, ఏదైనా క్లీన్గా ఉంటే మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, పనులు కూడా చాలా ఫాస్ట్గా కంప్లీట్ అయిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది. సో నేనైతే బనానాస్ అవి తెస్తే ఫ్రిడ్జ్ పైన పెట్టేస్తూ ఉంటాను. యాక్చువల్గా నాకు డబల్ డోర్ ఫ్రిడ్జ్ పైన ఆ మ్యాట్ నాకు దొరకలేదండి. ఆన్లైన్లో సెర్చ్ చేసినా నాకైతే దొరకలేదు. మేబీ ఉంటుందో ఉండదో దీనికి తెలియదు. బట్ మ్యాట్ ఉంటే బాగుండేది, పైన డస్ట్ అంతా పడకుండా ఉండేది అని నా ఫీలింగ్ అనమాట. సో ఫైనల్లీ ఇక్కడ ఫ్రిడ్జ్ అయితే మొత్తం క్లీన్ అయితే చేశాను. అండ్ ఇక్కడ వచ్చేసి నాకు మ్యాప్కిన్ పెట్టుకోవడానికి ఏదైనా ఇస్తే బాగుండు, అంటే పిల్లలు పట్టుకొని తీసేటప్పుడు మ్యాప్కిన్ పట్టుకొని తీస్తే అంత మరకలు కాకుండా ఉంటాయి కదా అనుకున్నాను. బట్ ఈ ఫ్రిడ్జ్కి అయితే మ్యాప్కిన్ పెట్టుకోవడానికి అలా ఏం లేదు, కాకపోతే సైడ్ నుంచి ఇలా తీయొచ్చు. సో ఇలా ఫ్రిడ్జ్ అయితే చాలా క్లీన్గా చేసుకున్నాను. అండ్ వీలైనంత వరకు ప్లాస్టిక్ పెట్టడం అవాయిడ్ చేయండి. అండ్ ఏది పెట్టినా కానీ దానికి ఫుల్ కవర్ చేసి, అంటే మూత పెట్టి నీట్గా పెట్టండి. అప్పుడు మనకి ఫ్రిడ్జ్ అనేది చాలా నీట్గా అండ్ క్లీన్గా ఉంటుంది. అండ్ వెజిటేబుల్స్ ర్యాక్లో నేను వెజిటేబుల్స్ వేస్తాను. అండ్ ఫ్రూట్స్ ర్యాక్ కూడా వచ్చిందనమాట దీనికి. ఫ్రూట్స్ ర్యాక్లో ఫ్రూట్స్ అయితే వేస్తాను. ఇలా చేయడం వల్ల మనకి ఫాస్ట్గా ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఏదైనా చేయాలన్నా మనకు ఫాస్ట్గా ఎక్కడ ఏం పెట్టామనేది తెలిస్తే ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. సో ఫైనల్లీ నా ఫ్రిడ్జ్ అయితే కంప్లీట్గా క్లీన్ అయిపోయింది. సో ఈరోజు వీడియో అయితే ఇది. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి దాంట్లో ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే నా ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. సో నేను ఇక్కడ ఫైనల్లీ ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేసేసి అండ్ ఫ్రిడ్జ్ని అయితే ఆన్ చేసుకున్నాను. చూడండి ఫైనల్ లుక్ ఎంత బాగుందో కదా. సో ఈరోజు వీడియో అయితే ఇది. మరో మంచి వీడియోతో కలుస్తాను. అంత.